మినేషన్ స్కూటీని నిర్వహిస్తాము అదే ప్రదేశంలో వ్యాలిడిటీ నామినేషన్స్ అనే అభ్యర్థులు ఎవరి అయితే నామినేషన్లు కరెక్ట్గా ఉంటాయో వాళ్ళది ఐదు తర్వాత మూడో తారీఖు నాడు అనౌన్స్ చేయడం జరుగుతుంది ఒకవేళ నామినేషన్ల ప్రక్రియలో ఎవరి నామినేషన్ అయినా తిరస్కృతి తిరస్కరించబడితే వాళ్ళు నాలుగు నాలుగు తారీఖు నాడు అప్పీల్ చేసుకోవచ్చు ఐదు లోపు ఆ అప్పీల్ పైన ఐదవ తారీఖు నాడు ఐదు గంటలలోపు ఐదు లోపు మీకు అది నామినేషన్ తిరస్కరిస్తామా ఆమోదిస్తామా అనే సమాచారం ఇవ్వబడుతుంది ఆరో తారీఖు నాడు ఎవరైనా అభ్యర్థులు విడ్డా చేసుకునేది ఉంటే మైలారం గ్రామ పంచాయతీకు సిరికొండ గ్రామ పంచాయతీలో న్యావనంది నర్సింగ్పల్లి కూదుల్పేట జగదాంబ తాండ గ్రామ పంచాయతీలకు న్యావనంది గ్రామ పంచాయతీలో సర్పల్లి తాండ తాండా కూతు పోతునూరు గ్రామాలకు వల్గొట్కలం గ్రామ పంచాయతీలో కొండూరు రామడుగు గ్రామాలకు కొండూరు గ్రామ పంచాయతీలో రావుట్ల జగ జగరామ్ జంగిలోడి తాండ గ్రామ పంచాయతీలకు రావుట్ల గ్రామ పంచాయతీలో ఈ విధంగా ఈ తొమ్మిది ప్లేస్లల్లో ప్రదేశాలలో ఈ గ్రామ పంచాయత్లకు సంబంధించిన నామినేషన్లు వార్డ్ మెంబర్లది సర్పంచ్ అభ్యర్థుల నామినేషన్లు స్వీకరించబడతాయి నామినేషన్లు ఉదయం పది పదిన్నర గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు తేదీ ముప్పై నవంబర్ రెండు వేల ఇరవై నుండి రెండవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు సాయంత్రం ఐదు గంటల వరకు స్వీకరించబడను పేజ్ టూలో భాగంగా ముప్పై తారీఖు నుండి నామినేషన్లు స్వీకరించబడతాయి నామినేషన్ల కొరకు ముప్పై గ్రామ పంచాయతీలు రెండు వందల అరవై నాలుగు పోస్టులకి నామినేషన్లు స్వీకరించి ఎన్నికలు జరుపుతాము ఎన్నికలు పద్నాలుగవ తారీఖున ఎన్నికలు నిర్వహిస్తారు నిర్వహిస్తాము అలాగే ఈ నామినేషన్స్ ముప్పై తారీఖు నుండి క్లస్టర్ విలేజ్ల వారీగా నామినేషన్ స్వీకరిస్తాము ఆ క్లస్టర్లు తొమ్మిది క్లస్టర్లు విభజించినది ఆ క్లస్టర్లు చిమన్పల్లిలో చిమన్పల్లి పందిమడుగు దూప్యా తాండ తాట్పెల్లి తాట్పెల్లి అనే ఈ నాలుగు గ్రామ పంచాయతీలు చిమన్పల్లిలో తూంపల్లిలో తూంపల్లి పాకాల వర్జున్ తాండ గోప్య తాండ ఈ గ్రామ పంచాయతీలే తూంపల్లిలో కొండాపూర్ సర్పంచ్ తాండా తాండ మెట్టుమతి తాండా ముషీబ్ నగర్ గడ్డమీర్ తాండ ఈ గ్రామ పంచాయతీలు కొండాపూర్ గ్రామ పంచాయతీలో గడ్కోల్ హుస్సేన్ నగర్ గ్రామ ఆరవ తారీఖు నాడు మూడు గంటల వరకే ఉపశమన టైం ఉంటుంది దా మూడు గంటల తర్వాత ఫైనల్ పబ్లికేషన్ ఆఫ్ ఫైనల్ కాంటెస్టింగ్ లిస్టు మేము ప్రకటిస్తాము పద్నాలుగు తారీఖు నాడు పోలింగ్ స్టార్ట్ అవుతుంది ఎన్నికలు పద్నాలుగు తారీఖు నాడు జరుగుతాయి కాబట్టి నిలబడే ప్రతి అభ్యర్థి వార్డ్ మెంబర్ అయినా సరే సర్పంచ్ అభ్యర్థి అయినా సరే కొత్త బ్యాంక్ అకౌంట్ తీసుకొని దాంట్లో ఐదు వేల లోపే మన దగ్గర జనాభా ఉంది కాబట్టి సర్పంచ్ అభ్యర్థులు నూట లక్ష యాభై వేలు డిపాజిట్ చేసుకోవాలి అమౌంటు ఆ బ్యాంక్ ఖాతాలో గ్రామ పంచాయతీకి సంబంధించి వార్డ్ మెంబర్లు ముప్పై వేలు డిపాజిట్ చేసుకోవాలి ఈ బ్యాంక్ ఖాతా నుండే మీరు ఎక్కడైనా ఖర్చుల లావాదేవీలు బ్యాంక్ ఈ బ్యాంక్ ఖాతా నుండే జరగాలి ఐదు వేల కంటే ఎక్కువ నగదు చెల్లింపులు ఎక్కడ అనిపించినప్పుడు చెక్ ద్వారానో ఆన్లైన్ పేమెంట్ ద్వారానో చెయ్యాలో దానికి సంబంధించిన ఖర్చులు నలభై ఐదు రోజుల లోపు ఎలక్షన్ అయిపోయినాక నలభై ఐదు రోజుల లోపు గ్రామ పంచాయతీ కార్యాలయంలో సమర్పించవలసి ఉంటుంది ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఇచ్చిన ఆదేశాల మేరకు కలెక్టర్ గారి సూచనల మేరకు డిపిఓ గారి ఆధ్వర్యంలో ఈ ఎన్నికలు నిర్వహించబడుతున్నవి కాబట్టి ప్రజలందరూ సహకరించాలని కోరుతున్నాం